దేవుడిచ్చిన అక్క. రాఖీ పండక్కి మాత్రమే కడతారు. కానీ అక్క తమ్ముడి మీద ఉన్న ప్రేమ చూపించుకోవడం కోసం తను రాఖీ పండక్కి కుదరకపోయినా ఇప్పుడు నన్ను ఫస్ట్ టైం కలిసింది. ఫస్ట్ టైం కలిసిన తర్వాత నేను రాఖీ కడతా తమ్ముడు అని రాఖీ అయితే కడుతుంది. ఆ అక్క ప్రేమ అంతే. ఇంకా అది ఎప్పుడు కట్టినా రాఖీ పండగే.
అంతే కదండి. ఎప్పుడు రాఖీ పండగ రోజే కట్టాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడు అనుకుంటే అది
అప్పుడు కట్టేయడమే.
అక్క తమ్ముళ్ళ బంధం అప్పుడు అలాగే ఉంటుంది.
అదే రోజు రాఖీ పండగ.
అది చూడండి, నేను కట్టేటప్పుడు ఫోన్ మొబైల్ కూడా వచ్చింది కాబట్టి కరెక్ట్. అది
నీ ఫోన్ కూడా రైట్ అన్నది, కరెక్ట్ అన్నది. ఇప్పుడు మంచి పాట ఉండాల్సింది, గోరింటాకు సినిమాలో పాట.
అన్నా చెల్లెల సంబంధం అది, ఇది అక్క తమ్ముళ్ళ సంబంధం పాట పాడాలి.
అదే వాళ్ళైనా వీళ్ళైనా అదే పాట పెట్టుకుంటారు ఇప్పుడు. ఈరోజే మాకు రాఖీ పండగ.
అవునండి, కడుతున్నాను. ఇది రక్షాబంధన్.
చూడండి మీరు కూడా, చాలా బాగుంది అక్క.
Thank you.